అండి, welcome to my channel. ఈరోజు బ్యాచిలర్స్ కోసం మనం చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు ఒక ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడెక్కాక కొంచెం జీలకర్ర వేసుకొని, జీలకర్ర దోరగా వేగాక మనం ముందు కట్ చేసి పెట్టుకున్న ఒక 3 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఒక 3 కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఒక 3 ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకోవాలి. చూసారు కదండి, ఇలా వేసుకొని దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు వేయించుకున్నాక ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించుకోవాలి. చూడండి, ఆయిల్ ఎలా తేలుతుందో అలా వేగాక మనం ముందు కడిగి పెట్టుకున్నాం కదండి చికెన్ కూడా వేసి బాగా వేపుకోవాలి. చికెన్ ఎలా అంటే చికెన్లో ఉండే వాటర్ అంతా బయటికి వచ్చినంత వరకు చికెన్ని బాగా వేయించుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని చికెన్ బాగా వేయించుకుంటే చూడండి ఇలా వస్తుంది. కొంచెం చూడండి ఎలా ఆయిల్ అంతా బయటకు తేలుతుంది కదండి. వాటర్ అంతా బయటకు వచ్చాక అందులో కొంచెం పసుపు, మనం రుచికి మన టేస్ట్కి సరిపడగా మనకి సరిపడగా ఒక మూడు స్పూన్ల కారం వేసుకొని బాగా వేపుకోవాలి. ఏం అవసరం ఉండదండి, బ్యాచిలర్స్ దగ్గర ఏం ఐటమ్స్ ఏం ఎక్కువ ఉండవు కదండి. నార్మల్గా పసుపు, కారం అవే ఎక్కువ ఉంటాయి. ఇంకా అంతకుమించి ఇంకా అన్ని ఐటమ్స్ ఏం కొనుక్కోరు కదా. మన దగ్గర ఉండే ఐటమ్స్, వాళ్ళ దగ్గర ఉండే ఐటమ్స్తో చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూస్తున్నాం. అలా వేపుకున్నాక చూడండి బాగా కలుపుకున్నాం కదండి. అలా కలుపుకున్నాక కొంచెం చికెన్ మసాలా, కొంచెం ధనియా చికెన్ మసాలా ఒక 3 స్పూన్లు, ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. చూడండి, ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాక చూడండి ఎలా వేసుకొని నేను కలుపుతున్నాను కదండి, అలా కలుపుకోవాలి. బ్యాచిలర్స్ దగ్గర ఇంతకు మించి ఏం ఐటమ్స్ ఉంటాయండి. వాళ్ళు అప్పటికప్పుడే వంట చేసుకొని తినేయాలి అన్నట్టుగా ఉంటారు కదండి. వాళ్ళ కోసం ఇలా సింపుల్గా చికెన్ ఫ్రై చేస్తున్నాం కదండి. ఇది చూడండి, అంతే. నా స్టైల్లో నాకు వచ్చినట్టుగా నేను చేస్తున్నాను. మీకు వచ్చినట్టుగా మీరు చేయండి. మీకు ఎలా అనిపిస్తే అలా చేయండి. నాకు ఇలా వచ్చింది కాబట్టి ఇలా చేయాలనిపించిందని ఇలా నేను చేస్తున్నాను. ఇలా వేసుకున్నాక బాగా కలుపుకున్నాక ఒక 15 నిమిషాలు మూత పెట్టి సిమ్లో మగ్గనిచ్చాక చూడండి, మూత తీసి చూస్తే ఇలా అయింది. చూడండి, బాగా మగ్గింది కదండి. ఇలా మగ్గాక బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇప్పుడు చూడండి, చికెన్ పీసులు మొత్తం ఉడికిపోయాయి కదండి. ఇలా గంట పెట్టి చూస్తే ఉడికిపోయి ముక్క విడిపోతే ఉడికిపోయిందనే అనుకోవచ్చు మనం. చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. చూడండి ఎలా ఉడికిపోయిందో. గంట పెట్టి చూస్తే ముక్క విడిపోయింది కదండి. అలా విడిపోయినంత వరకు చికెన్ని బాగా వేపుకొని ఫ్రైలా చేసుకోవాలి. నా ఛానల్ మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎలా అయింది కదండి చికెన్ ఫ్రై. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లో తీసుకొని ఆనియన్స్ నిమ్మకాయతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్.